సోదరులారా, ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో కేహెచ్ఎం స్ట్రీట్ వైఎస్ఆర్ మహిళా పార్కు ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిజిస్టర్ అయిన ఇస్లామియా షాదీ కమిటీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నలభై సంవత్సరాల నుండి అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేపడతా ఉంది. దాంట్లో భాగంగానే ఇరానీ టీ స్టాల్, ఇరానీ భాష అనే పేరుతో ఈయన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక రకమైన పదవులు తీసుకుంటూ ఈరోజు అధ్యక్షునిగా ఉన్నారు. ఆ కమిటీలో నేను కూడా గౌరవ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈయన ఈ కమిటీలో చాలామంది ప్రెసిడెంట్గా ఉన్నారు, సెక్రటరీగా ఉన్నారు. వాళ్ళందరూ మరణించిన తర్వాత ఈరోజు మహబూబ్ బాషా గారు వాళ్ళ తండ్రి పేరు ఇస్లామియా షాదీ కమిటీ నుంచి మహబూబియా షాదీ కమిటీ పేరుతో, హబీబున్నీసా షాదీ కమిటీ పేరుతో రిజిస్టర్ చేయించి ఈరోజు ఈ కార్యక్రమాలు ముందుకు నడపాలా, ఇంకా ఇంకా ముందుకు సాగుతూ ఉండాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం.
హబీబునిసా
ఈయన గురించి మాట్లాడాలంటే ఈయన దగ్గర పెద్ద ఆస్తిపరుడు కాకపోయినప్పటికీ ఇలా పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి, ఆడపిల్లలకు మగపిల్లలకి పెళ్లి చేసి ఆయన కావాల్సిన ఆస్తి ఆయనకు పంచిచ్చి ఈయన సంపాదనతోనే ఈయన బతుకుతూ ఈయనకు ఉండే ఆస్తి, మిగిలి ఉన్న ఆస్తి ఆసారే షరీఫ్ వీధిలో ఒక రెండు కోట్ల రూపాయల విలువ చేసే స్థలాన్ని మహా హబీబున్నీస మసీద్ కమిటీ పేరుతో రిజిస్టర్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ రిజిస్ట్రేషను సెక్రటరీగా ఖలీల్ గారు ఉన్నారు, నేను గౌరవ అధ్యక్షునిగా ఉన్నాను, ప్రెసిడెంట్గా నేనున్నాను.
నేనే ప్రెసిడెంట్ ఎప్పుడు.
ఇంకా కొంతమంది సభ్యులు చేర్చి మా పేరుతో రిజిస్టర్ చేసి ఇవ్వడం జరిగింది. అక్కడ మసీదు నిర్మాణం చేసి ఆ ప్రాంత ప్రజలకు, ముసలీలకు సౌకర్యం కలిగించే విధంగా మసీదు కట్టాలని ఆయన అభిప్రాయం. ఆ మసీదులో నమాజు ఎవరైతే చదివిస్తారో, ప్రార్థనలు చేయిస్తారో వాళ్లకు జీతభత్తాల కోసం ఇస్లాంపూర్ మసీదు వెనకాల ఉన్న ఆయన సంసారం చేసే రెండు ఇళ్లను ఆ మసీదు కమిటీకే రాసి ఇవ్వడం జరిగింది. ఇటువంటి మహాన్ మహా గొప్ప ఆలోచన కలిగిన వ్యక్తి బాషా గారు. అతనికి మనస్ఫూర్తిగా ఈరోజు మేము సన్మానించి ఆయన గురించి అందరికీ తెలియాలా, అందరికీ చెప్పాలనే ఆలోచనతో మేము చెప్తున్నాం తప్ప ఆయనకైతే ఇష్టం లేదు. నా గురించి ఎవరికి చెప్పొద్దంటాడు, నా గురించి ఎవరికి తెలియొద్దంటాడు. అయినా పొద్దుటలో ఇంకా చాలామంది మహానుభావులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు జీవించిందే కాక వాళ్ళ సంపాదనలో కొంత భాగము పేదలకు, కొంత భాగము మసీదులకు, కొంత భాగం సేవకు అంకితం చేసే విధంగా ఇతన్ని చూసి ముందుకు వస్తారనే ఆలోచనతో మేము చెప్తాం తప్ప ఇతనికైతే ఎక్కడ ఏ కోసాన ఇష్టం లేదు. కాబట్టి ప్రొద్దుటూరు పట్టణ ముస్లిం సోదరులైతేనేమి, అనేక రకమైన ముస్లిం ఏతరుల సోదరులైతేనేమి, సమాజ సేవ, ప్రజలకు సేవ చేయాలా, పేదలకు చేదోడు వాదోడుగా ఉండాలా. మనకు తోచింది మనకు సాయం, మనకు మనం మనం బతికిందే బతుకు కాదు, మనం బతికింది కాక మనం మన సంపాదనలో మనం ఎవరు కూడా సంపాదించి మన వాళ్లకు మన పిల్లలకు వాళ్ళ కోసం పెట్టి పోతాం. అది పెట్టిపోయింది, అది నిలబెట్టుకుంటారా పోతారా అని తెలియదు. మనం ఉన్నప్పుడే పది మందికి ఉపయోగపడులు పడే పనులు స్తోమత కలిగిన వాళ్ళు చేసేదానికి ముందుకు రావాలని నేను ఈ సమావేశం సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ, ఇస్లామియా షాదీ కమిటీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పుట్టినప్పటి నుంచి మేము కూడా ఆ కమిటీలో అనేక రకమైన పదవులు తీసుకొని పనిచేస్తున్నాము. ఇస్లామియా షాదీ కమిటీ పెళ్ళిళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో బంగారం తక్కువ ధర ఉన్నది, మూడు వేల రూపాయలకే జత కమ్మలు ఇస్తున్నారు. పట్టు చీర, పెళ్లి కూతురికి దుస్తులు, పెళ్లి కొడుకు దుస్తులు ఇచ్చి బట్టలు ఇచ్చి వాళ్లకు మూడు వేల రూపాయల డబ్బు కూడా ఇచ్చి పెళ్ళిళ్ళు చేయడం జరిగింది. చాలా సంవత్సరాలు పెళ్ళిళ్ళు చేసినాము. దాని తర్వాత పిల్లలు చదువులకు చదువులకు పై చదువులు చదువుకునే దానికి స్తోమత లేకపోతే చందాల ద్వారా ఈ కమిటీ ప్రయత్నం చేసి ఎవరైతే ఉన్నతమైన స్థితిలో ఉంటారో వాళ్ళ ద్వారా పిల్లలకు కూడా చదివేయటం జరిగింది. అలాగే ఈరోజు ఈ వడుగుల కార్యక్రమం ప్రతి సంవత్సరము వంద నుంచి రెండు వందలు, నూట యాభై, రెండు వందలు కూడా చేసినాం. ఈ సంవత్సరం కూడా నూట ఇరవై మందికి వడుగుల కార్యక్రమం తలపెడితే ఇప్పుడు కూడా ఒక ఇరవై మంది, ఇరవై ఐదు మంది మా రిజిస్టర్ చేసుకోలేకపోయినాము, మమ్మ మాకు కూడా చేయించిన పేదవాళ్ళు రావడం జరుగుతూ ఉంది. వాళ్ళకు కూడా నిరాకరించకుండా వాళ్ళకు కూడా ఈ వడుగుల కార్యక్రమంలో చందాల ద్వారా అందరూ మంచి గింత వేసుకొని ఒక ఐదు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేసినాము. నూట నలభై మందికి వడుగుల కార్యక్రమము, వాళ్లకు లుంగీలు, జుబ్బాలు, ఖలీల్ చిన్న వయసులోనే మంచి సేవాగుణం ఉన్న మంది ఐదు కేజీలు మంచి ప్రతి మనిషికి వడుగులు చేసుకున్న వాళ్ళకు ఐదు కేజీలు పిండి, ఒకే కేజీ నూనె, పది రోజులు పది రోజులకు సరిపడా మందులు ఇవ్వడం జరుగుతూ ఉంది. డాక్టర్లు డాక్టర్లు ఉచితంగా, ముస్లిం సోదరులు డాక్టర్లు ఉచితంగా వాళ్ళ వాళ్ళకు వచ్చే డబ్బును కూడా కాకుండా ఈ నూట నలభై మందికి ఐదు ఆరు మంది డాక్టర్లు వచ్చి ఉచితంగా వడుగులు చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు దీంట్లో భాగస్వామ్యం ఉంది. ఒక్కళ్ళు చేసే కమిటీ వాళ్ళు ఒక్కళ్ళు చేసేది పని కాదు, కమిటీ ద్వారా అందరూ కలిసి ప్రొద్దుటూరులోని వారందరూ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ కమిటీకి అందరూ సహకార సహకారాలు ఉండాలా. ఇదే మాదిరిగా వేరే వాళ్ళు కూడా కమిటీలు ఏర్పాటు చేసుకొని ప్రజలకు సేవ చేసే గుణంలో సేవ చేసి ముందుకు పోవాలి పోవాలని చెప్పిన మరీ మరీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
अल्हम्दुलिल्लाह, अल्लाह तबारक व तआला का बड़ा एहसान है कि अल्लाह तबारक व तआला ने हम सब लोगों को एक नेक काम के लिए अल्लाह हमें जमा फरमाया है। मुसलमान <clears throat> गरीब बच्चों के ख़तने के लिए अल्लाह ताला ने हम सबको जमा फरमाया।
मखलूक की खिदमत रिफ़ाए खिदमत कहते हैं इसे, और ये भी कुछ इबादत से कम नहीं है, बल्कि नफिल इबादतों से, नफिल नमाज़ों से, नफिल रोज़ों से बढ़कर ये इबादत है। बंदों की खिदमत करना। बंदों की खिदमत के कई तरीक़े हैं, गरीब बच्चों की शादी करना, ख़तना करना, या दीगर और भी कोई मुसलमानों के कर्ज़ के मसले हो, पढ़ाई के मसले हो, या दूसरे कोई भी और मुसलमान नौजवान बच्चों के हो या बेवाओं के मसले हो, ये कामों में हाथ बढ़ाना, हिस्सा लेना, अल्हम्दुलिल्लाह ये बहुत बड़ी खिदमत की चीज़ है। और अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम फ़रमाते हैं कि जो बंदा लोगों की ज़रूरतों में से किसी एक ज़रूरत को पूरी करता है, अल्लाह ताला उसके और जहन्नम के दरमियान में सात खंदक खोदते हैं। खंदक बोलते हैं बड़ा गड़ा। एक एक गड़ा कितना होता है? पाँच सौ साल की मसाफत का होता है। तो हम किसी एक मुसलमान की ज़रूरत पूरा करें, मिसाल के तौर पर आज की बात लीजिए, हमें सुल्तान करते हैं, इसमें कितने गरीब मुसलमानों के घरों के लिए हम इंतज़ाम करते हैं, ख़तने का हो, दवाई का हो, उनके लिए कपड़े का हो, आटे का हो, तेल का हो, ये जो कुछ भी कर रहे हैं, ये काम जो करते हैं, ये काम करने वाले जितने भी लोग हाथ डाले हैं इसके अंदर, इन सब के दरमियान में अल्लाह के नबी का ये वादा है कि उनके और जहन्नम के दरमियान में इतनी दूरी होगी कि सात खंदक, एक एक खंदक पाँच सौ साल के बकदर के, यानी मतलब क्या है इसका, अल्लाह उनको जहन्नम से दूर कर देते हैं। तो इसलिए ये काम को हम हल्का नहीं समझना। अल्हम्दुलिल्लाह महबूबिया कमेटी के तरफ से अस्सी पर पाँच साल से अस्सी पर पाँच में रजिस्टर हुआ, उस वक्त से लेकर शादियाँ होते थे, फिर बाद को चलकर दो हज़ार दस से ख़तने का भी प्रोग्राम हो रहा। अब भी एक सौ बीस आदमी नाम लिखाए थे, उसके बावजूद भी उसके ऊपर और भी कुछ लोग आए हैं, उनको भी हमें नहीं कहे हैं, बल्कि उनको भी बुलाकर क्या करते हैं, ख़तने के लिए इंतज़ाम कर रहे हैं। हालांकि तो नाम लिखा है एक सौ बीस के, उसके ऊपर और एक बीस तीस लोग आए हैं। अल्हम्दुलिल्लाह किसी को भी नहीं कहे बगैर, किसी का भी दिल दुखाए बगैर अल्हम्दुलिल्लाह चार मुसलमान लोग हाथ बटाकर अल्हम्दुलिल्लाह इसके अंदर हिस्सा लिए हैं। हमारे अभी बड़े आदमी के बारे में मैंने सुना है, बादशाह भाई के बारे में, कि जिन्होंने अपने एक ज़मीन <clears throat> आसार गली के अंदर वक्फ़ किए हैं मस्जिद के लिए, और इसी तरह इनके और एक दो मकान हैं इस्लामपुरा मस्जिद के पीछे, और वो दो मकान भी उन्होंने वक्फ़ किए हैं ताकि मस्जिद के इमाम वगैरह के अखराजात के लिए। अल्लाह तबारक व तआला से दिल से दुआ करता हूँ कि अल्लाह ताला इनको जन्नत के अंदर बेहतर से बेहतर मकाम अता फ़रमाए। अल्लाह तबारक व तआला इनके खिदमत को अल्लाह कबूल फ़रमाए। अल्लाह ताला इनके तमाम गुनाहों को अल्लाह माफ़ फ़रमाए। अल्लाह ताला इनके नस्लों के अंदर, इनके बच्चों के अंदर अल्लाह ताला ऐसी खूब बरकत दे कि इन्होंने जितना खर्च किया उससे कई गुना अल्लाह ताला उनकी नस्ल को अता फ़रमाए। आमीन। वाख़िर दावाना अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।